దేవుని పరిశుద్ధ ఘననామమునకు మహిమ కలుగునుగాక. దేవుని మహాకృపను బట్టి మీ అందరికీ ముందుగా తెలియపరిచిన రీతిగా vijayawada ప్రాంతంలో ఎవరైతే ఈ వరదలకు మరి చిక్కబడి అవసరాలలో ఉన్నారో వారందరికీ కొద్దిపాటి సహాయం అందించడానికి ఈరోజు రాజమండ్రి నుంచి మేము బయలుదేరి vijayawada మహాపట్నం వెళ్ళబోతూ ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి కారణం చేత ప్రభు ప్రేమను క్రియలలో కనుపరచాలనేటువంటి సదుద్దేశంతో మీరందరూ అందించినటువంటి సహకారాన్ని బట్టి, అలానే సాధనా మహిళా మండలి ఆర్గనైజేషన్ ద్వారా అందించబడినటువంటి సహకారాన్ని బట్టి ఈరోజు vijayawadaలో కొంతమందికి కొంత సహాయాన్ని అందించడానికి వెళుతూ ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు వాటర్ బాటిల్స్ కానివ్వండి, అలానే కొంత ఆహారం కానివ్వండి, లేకపోతే దుప్పట్లు కానివ్వండి, ఇలా కొన్ని చీరలు కానివ్వండి, ఇలా కొన్ని వాటన్నిటిని సమకూర్చుకుని ఇక్కడి నుంచి మేము బయలుదేరి వెళుతూ ఉన్నాం. మా ప్రయాణం కొరకు మీరు అందరూ ప్రార్థించాలని కోరుతూ ఉన్నాం. సహకరించిన మీ అందరికీ మరొకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.